తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం గాడాల శ్రీ బొమ్మన నారాయణ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో హెచ్ఎం నిర్మలా జ్యోతి కుమారి అరవయవ జన్మదిన వేడుకలు స్కూల్ ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు ఘనంగా నిర్వహించి హెచ్ఎం నిర్మలా జ్యోతి కుమార్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి ఆమెకి తోటి ఉపాధ్యాయులు శాల్వాతో సత్కరించి బహుమతిగా వస్త్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు అందరి సమక్షంలో కేక్ కటింగ్ చేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ఈ స్కూల్లో పనిచేసినందుకు చాలా గర్వపడుతున్నానని, నాతోటి ఉపాధ్యాయులు నాపై చూపించిన అభిమానానికి వారికి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నానని ఆమె తెలిపారు.
Welcome to Y N C. Y N C ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం గాడాల గ్రామంలో మరి బొమ్మన నారాయణ గారు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మనం ఉన్నాము. ఈ రోజు ఈ యొక్క గాడాల హై స్కూల్కి రెండు పండగ వాతావరణం ఇక్కడ ఏర్పడింది. ఎందుకంటే మొట్టమొదటిగా ఈ ఇక్కడ ఈ హై స్కూల్ హెచ్ఎం గారు మరి అరవై సంవత్సరం పుట్టినరోజు వేడుకలు కూడా ఇక్కడ ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా ఈ స్కూల్లోని క్రాఫ్ట్ టీచర్కి మండల ఉత్తమ ఉపాధ్యాయురాలు అవార్డు కూడా రావడం కూడా చాలా అదృష్టంగా ఈవేళ పండగ వాతావరణం ప్రతి స్కూల్కి ఒకేసారి రెండు పండుగలు వచ్చినట్టు మేడం గారు హెచ్ఎం గారు పుట్టినరోజు వేడుకలు, అలాగే క్రాఫ్ట్ టీచర్ గారికి ఉత్తమ మండల ఉత్తమ ఉపాధ్యాయురాలు అవార్డు రావడం కూడా చాలా ఆనందకరంగా ఇక్కడ ఉన్న తోటి ఉపాధ్యాయులందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మన ముందు హెచ్ఎం గారు ఉన్నారు, వారి మాటలు తెలుసుకుందాం. మేడం గారు నమస్తే అండి. ముందుగా మీకు మా YNC తరపు నుంచి అరవై పుట్టినరోజు జన్మదిన వేడుకలకి ఎలా ఉంది మేడం గారు? ఈ స్కూల్లో మీకు ఈ పుట్టినరోజు వేడుకలు జరగడం ఎలా ఉంది?
సార్, నేను ఈ స్కూల్లో రా ఈ స్కూల్లో జాయిన్ అవడమే చాలా ఆనందంగా జాయిన్ అయ్యాను. వచ్చినప్పటి నుంచి ఇక్కడ ఉండే స్టాఫ్, పిల్లలు, ఈ పాఠశాల, ఈ గ్రామం ఇవన్నీ నాకు చాలా సంతృప్తినిచ్చాయి. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదే స్కూల్లో మండలంలో కాలేజ్గా గర్ల్స్ కాలేజ్ ఉండడం కూడా చాలా అదృష్టం. మరి ఈ స్కూల్లో నేను చాలా సంతోషంగా ఉన్నాను. స్కూల్ స్టాఫ్ అందరూ ఎంతో సహకారంతో వారి యొక్క సేవలను అందిస్తూ ఉన్నారు. గత సంవత్సరం జరిగిన ఇంటర్మీడియట్ పరీక్షలు, టెన్త్ క్లాస్ పరీక్షల్లో మా పిల్లలు tenth class cent percent pass అయ్యారండి. చాలా ఆనందకరమైన విషయం. అలాగే ఇక్కడ ఉండే స్టాఫ్ అందరూ కూడా చాలా మరి పట్టుదలతో, దీక్షతో పాఠశాలని నిర్వహించడం, వారి యొక్క ఉత్తీర్ణత కోసం కష్టపడడం చాలా ఆనందాన్ని ఇస్తుంది. చాలా సంతృప్తికరంగా నేను ఈ యొక్క విధి నిర్వహణలో భాగస్వామినైనా. అలాగే ఈ సంవత్సరం నాకు అరవయవ పుట్టినరోజు సందర్భంగా మా పాఠశాల సిబ్బంది అందరూ నాకు షష్ఠి పూర్తి అనే దాన్ని ఒకసారి గుర్తు చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా విద్యార్థిని విద్యార్థుల ఆధ్వర్యంలో నిర్వహించడం చాలా సంతోషంగా ఉందండి. నేను చాలా సంతృప్తిని చెందుతున్నాను. అలాగే నిన్నటి కార్యక్రమంలో ఉత్తమ క్రాఫ్ట్ జిల్లా అవార్డుకు నా పాఠశాల నుండి మంగాదేవి గారు, కొల్లి మంగాదేవి అనే మరి క్రాఫ్ట్ మేడం సెలెక్ట్ కావడం, అక్కడ సర్వశిక్షాభి అనే వారి ఆధ్వర్యంలో మేడంకి సన్మానం చేయడం, వారి యొక్క వారి యొక్క సేవలను గుర్తించి వారికి సన్మానం చేయడం, ఉత్తమ క్రాఫ్ట్ ఆర్టిస్ట్ గా ఆవిడని గుర్తించడం మాకు చాలా ఆనందకరంగా అనిపించింది. ఈ రోజు మేడం కూడా సన్మానించాలని అనుకున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి మరి టీవీ ఛానల్స్ వారు మీరు.
మేడం, మీది అరవయో పుట్టినరోజు అంటున్నారు. మిమ్మల్ని చూస్తే మేము అరవై పుట్టినరోజు అనుకుంటలేదు. మీ ఆరోగ్యం రహస్యం ఏంటో మా ప్రేక్షకులు కూడా తెలియజేస్తే వాళ్ళు కూడా పాటిస్తారు.
సార్, నేను చాలా పల్లెటూరులో పుట్టానండి. చిన్నప్పటి నుంచి ఎటువంటి మరి ఎరువులతో కూడినటువంటి ఆహారాన్ని భుజించక స్వాభావిక ఎరువులతో కూడిన ఆహారాన్ని తల్లిదండ్రుల ప్రోక్షణలో పెరగడం వల్ల నా ఆరోగ్యం ఇప్పటికే అరవై సంవత్సరాలైనా నాకు ఏ అనారోగ్యం లేదండి. బీపీ, షుగర్ అలాంటివి ఏం లేవు. ఇప్పటికీ భగవంతుడు నాకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు. అంటే మనం తీసుకునే కొన్ని జాగ్రత్తలు, ఆహారం విషయంలో నియమ నిబంధనలు కూడా కొంతవరకు మన ఆరోగ్యానికి సహకరిస్తాయని నేను నమ్ముతున్నాను. ఇంత మంచి ఆరోగ్యాన్ని ఇవ్వడం నన్ను భగవంతుడు ఇచ్చిన ఒక వరంగా భావిస్తున్నాను సార్.
మీరు ఈ స్కూల్లో హెచ్ఎంగా పనిచేయడం, ఈ రోజు మీ స్కూల్లో మీరు ఉన్న టైంలోనే ఈ స్కూల్కి అవార్డు రావడం కూడా మీరు ఎలా భావిస్తున్నారు?
నేను చాలా సంతోషంగా భావిస్తున్నాను సార్. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా ఇదే స్కూల్లో తెలుగు పండిట్గా చేస్తున్న శిరీష కుమారి గారికి ఉత్తమ జిల్లా అవార్డు వచ్చింది సార్. స్టేట్ అవార్డు వచ్చిందండి. రాష్ట్ర అవార్డుని తెలుగు మేడం గారు తీసుకోవడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం మంగాదేవి గారికి క్రాఫ్ట్ ఆర్టిస్ట్ గా మంచి ఫలితాలను సాధించినందుకు గాను ఆవిడ కృషిని మరి గుర్తించే ప్రభుత్వం వారు, ఎస్ఎస్ఏ వారు వారికి జిల్లా అవార్డుని ఇవ్వడం జరిగింది. నా స్కూల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు ఈ విధమైన అవార్డులు రావడం నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను.